ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారం మొదటగా నాకు ముప్పై రెండు వార్డు కౌన్సిలర్గానే కాక ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడుగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి కడప జిల్లా అధ్యక్షులు రవీంద్రారెడ్డి గారికి మరీ ముఖ్యంగా మా అన్న ఎమ్మెల్యే రాచమల్ల మాజీ ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారికి మా అన్న బంగారెడ్డి అన్న గారికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నెల రోజుల నుంచి ప్రెస్ మీట్లు జరుగుతూనే ఉన్నాయి ప్రొద్దుటూరులో ప్రజలు కూడా రోజు గమనిస్తూనే ఉంటారు ఈ ప్రెస్ మీట్లకు ఒక ముగింపు పలుకుదామని చెప్పి ఈరోజు ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడుగా పట్టణాధ్యక్షుడు హోదాలో మా పార్టీకి సంబంధించి మేము ఏమడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని అని ఒక మూడు ముక్కల్లో అడిగి చెప్తా మొదటగా మీరు ఎలక్షన్ల నాటి వాగ్దానాలు ఈవి సుధాకర్ రెడ్డి అన్న ముక్తియారన్న వరదరాల్రెడ్డి అన్న మరియు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరూ ఎలక్షన్ల క్యాన్వాస్లో ఎక్కడైతే జనాలు గుమిగున్నారో అక్కడ ట్రాక్టర్ ఆపి మైక్ తీసుకొని మీరు ఏవైతే ప్రజలకు హామీలు చెప్పినారో ఫ్రీ బస్ ఉంటుంది ఏ ఊరికి పోయినా మీకు బస్ ప్రయాణం ఉంటుంది అని చెప్పినారు ఒక పిల్లోనికి కాదు తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అని చెప్పినారు ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పినారు పింఛన్ పెంచుతామని చెప్పినారు ఇంకా దాంతోపాటి అట్లా ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్ అని చెప్పి ఒక హామీ పత్రాన్ని విడుదల చేసినారు ఆ సూపర్ సిక్స్ను ఖచ్చితంగా అమలు చేస్తామని కూడా చెప్పినారు ప్రజలకు దాని తర్వాత ఎలక్షన్లు జరిగినాయి ఆ వాగ్దానాలు అవన్నీ చూసి ప్రజలు మీకు ఓటేసినారు గెలిపించారు ఇప్పుడు ఏందిరా అంటే రెండు రోజుల కిందట చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్తాడంటే అంతా జగన్మోహన్ రెడ్డి మీదకి ఈ నిపమంతా నెట్టి ధ్వంసం చేసినాడు ఆర్థిక వ్యవస్థను ఇంకా మేము ఇవ్వలేము ఇదంతా డెవలప్మెంట్ అయినాక సంపద సృష్టించి మీకు పథకాలు ఇస్తామనే ఉద్దేశంతో ఆయన చెప్తున్నాడు దీనిలో ప్రొద్దుటూరు ప్రజలే కాక రాష్ట్ర ప్రజలంతా అయోమయంలో ఉన్నారు చంద్రబాబు ఏం చెప్తున్నాడు ఎప్పుడు ఇస్తాడు సంపద ఎప్పుడు సృష్టిస్తాడు ఎప్పుడు మాకు పథకాలు ఇస్తాడు అసలు ఇస్తాడా అనే అనిశ్చితి ప్రజల్లో నెలకొనింది దాన్ని మీకు తీర్చాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే రాష్ట్ర ప్రజలతో భాగంగా మీరు కూడా పొద్దుటూరు ప్రజలకు ప్రతి ఒక్క చోటికి పోయి ఈ వాగ్దానాలన్నీ చెప్పినారు సరే కొద్దిగా సమయం లేట్ అయినా కూడా ఈ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన పని ఉంది మేజర్గా రెండోది ప్రొద్దుటూరులో గ్యాంబ్లింగ్ ఎక్కువ ఉంది జూదం ఎక్కువ ఉంది ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ జరుగుతున్నాయి మేము అధికారంలోకి వస్తానే కూటమి ప్రభుత్వము వీటిని అణిచివేస్తాము నిర్మూలిస్తామని చెప్పినారు ఇక్కడ చూస్తే ఈ విధంగా జరగడంలే పబ్లిక్గా క్లబ్బులకు లైసెన్స్ ఇచ్చి జూదం నడుపుతున్నారు గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు గల ఈ ఈ మధ్యలో ఏ రూల్స్ ప్రకారంగా జాతీయ క్లబ్బులు ఆట జరక్కోకుండా అరికట్టారు ఇప్పుడు ఏ రూల్స్ మీకు సహకరించినాయి క్లబ్బులలో జరిపేదానికి ఇది పోలీసు వారు కూడా బాగా గమ్యాలి ఎందుకు క్లబ్బులలో జూదం నిర్వహించాల్సింది వస్తుంది ఎందుకు మీరు పర్మిషన్లు ఇచ్చినారు జూదం అనేది ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కింద ప్రజలకు సంబంధించి జూదంకి బానిస ఎంతో మంది ప్రజలు సఫర్ అయ్యి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్న అయ్యి వాళ్ళ కుటుంబాలే ఇబ్బంది పడే కార్యక్రమం చేస్తున్నారు ఎందుకు ఇంత లీగల్గా ఎందుకు మీరు జూదాన్ని నిర్వహిస్తున్నారు ఏదైతే జూదాన్ని నిర్మూలిస్తామని చెప్పి పబ్లిక్గా లైసెన్స్ ఇచ్చి నడుపుతున్నారు మట్కా ఆ మట్కాదైతే మునీర్ అనే కౌన్సిలరే డైరెక్టు మీకు సంబంధించిన మునీర్ అనే కౌన్సిలరే దొరికినాడు మేము ఊరికే చెప్పడంలే ఇవన్నీ చూసిన తర్వాతనే మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం మునీర్ అన్న ఏ రోజైతే మట్కా కంపెనీ నడుపుతా పోలీసు వాళ్ళతో పట్టుబడి ఎప్పుడైతే ఆయన మీద కేసు నమోదైందో దాని తర్వాత మేము ప్రెస్ మీట్లు పెట్టి అడిగినాం ఏమని ఇవన్నీ మీరు నిర్మూలిస్తామన్నారు కదా కాకపోతే మీకు ఒక స్థాయిలో ఉండే వ్యక్తి కౌన్సిలర్ పదవిలో ఉన్నాడు అతను ఒక మామూలు కార్యకర్తను ఇంకొకరు అయితే కనుక పట్టింపు ఏం లేదు మాకు కూడా ఒక కౌన్సిలర్లో గల బాధ్యతమైన పదవిలో ఉండి ప్రజలకు ప్రతినిధిగా అతను ఉంటూ పేద ప్రజల రక్తాన్ని తాగే మట్కాన్ని ఎందుకు నడుపుతున్నాడు అని చెప్పి మేము అడిగినాం దానికి మీరేం చెప్పినారు ఆ విషయం చెప్పుకోకుండా ఆర్బీకే ట్యాక్స్ అని చెప్పి పనికిరాని పనికిమాలన్న మాటలన్నీ మళ్ళీ స్టార్ట్ చేసినారు ఆ నుంచి స్టార్ట్ అయింది అంతా మీరు పర్సనల్గా మాట్లాడినారు మేము పర్సనల్గా మాట్లాడినాం దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ప్రెస్ మీట్ జరుగుతూనే ఉంది మురళన నిన్నొచ్చి మా ఎమ్మెల్యే గారి మీద గతంలో ఎన్నో ఆరోపణలు చేసినారు గుట్కా అన్నారు మట్కా అన్నారు ఇసుక అన్నారు అన్నీ చెప్పినారు దొంగ నోట్లు అన్నారు నిన్నొచ్చి కొత్త చెప్పినాడు అధికారం మీదే ఎనిమిది నెలలైంది అధికారంలోకి వచ్చి ఇప్పుడు నల్ల ఏదో అమ్మేటోళ్లతో రాచమల్లకు సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్తాడు ఇంకా అన్నీ అయిపోయినాయి ఇంకా వేషాగృహాలు ఒకటి లేవు మా అన్న మీద అది కూడా మీరు చెప్తే అది కడుపు ఉబ్బరం కూడా తగ్గిపోతుంది మీకు నా బాధ కూడా ఉండదు ప్రజలకు కూడా ఒక లోటు ఉండదు అట్ట విమర్శలకు పరిమితమై తర్వాత మున్నీర్ అతను మీ పార్టీ కౌన్సిలర్ మీ పార్టీ కౌన్సిలర్ అతను బాధ్యతమైన పదవిలో ఉన్నాడు మీ పార్టీ క్రియాశీలక నాయకుడు ఇంకొకరు మురళి అన్న ఒక ఫోటో చూపించి చెప్పినాడు అతను మీరు ఎప్పుడన్నా ప్రసోర్లు కానీ మా పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ ఎక్కడన్నా ముందు వరుసలో నిలబడి పని ఏమన్నా ఎప్పుడే కానీ లేడు అతను హనీఫ్ అతను ఫోటోలు దిగుతారు జనవరి ఫస్ట్ కు దిగుతారు బర్త్డే సెలబ్రేషన్ దిగుతారు అధికారంలో ఉన్నప్పుడు మంది వచ్చి ఫోటోలు దిగుతారు ఆ ఫోటోలను ఉద్దేశంగా పూర్వ పెట్టుకొని మీకెంత వాటా మాకెంత వాటా అనేది పద్ధతి లేని మాటలన్నీ మీరు మాట్లాడినారు మేము ఏమని ప్రశ్నించినాము మునీర్ మట్కా కంపెనీని నడిపినాడు అది వరద రాలేదని నాకు తెలుసా ఎమ్మెల్యే గారికి తెలిసి ఎందుకు గమ్మునున్నాడు అతని మీద చర్యలు ఎందుకు తీసుకోలేని అడిగినాం మీరేమంటారు ఊరికే ఫోటో దిగి ఆ ఫోటో చూపించి మీరు మాట్లాడతారు నిన్న వద్ది అన్న మాట్లాడినాడు వద్దు బాలుడు అన్నది కూడా మేము వద్దు అన్న ఎక్కడే కానీ నిల్లిగల్ యాక్టివిటీస్లో సంబంధాలు ఉన్నాయి పర్సెంటేజ్ తీసుకున్నాను మేమేమో అడగలే వాళ్ళు ఎట్లయితే ఫోటో చూపించినవి ఇదిగో హనీఫ్ బంగారుడన్నతో ఫోటో దిగినాడు ప్రసాన్నత ఉంది ఫోటో అని చెప్పి మీరు చూపించి మాకు పర్సంటేజ్ అంటగట్టింటే మేము ఒక పెళ్ళిలో ఫోటో తీసుకొని ఇదే వద్దు బాలు అని అన్నాడు పక్కన దీనికి విషయం మేమే అని అడిగినాం నువ్వు అంత బాధపడిన వద్దు అన్న నీ బాధ కరెక్టే అదే బాధ యువతలో ఫోటోలు చూపించి చెప్తే యువతలో వాళ్ళు బాధపడరా ఒకసారి ఆలోచించుకోవాలి మీరు ఫోటో చూపించి ఎవరితోన్నా ఫోటో చూపితే ఆ ఫోటో చూపించి దీంతో మీకు భాగం ఉందంటే బాధపడాలి ఇవతల పక్కలే మనుషులు కాదా ఇవతల పక్కలే మనుషులు కాదు కొద్ది బాధడన్నా నేను ఒకటే చెప్తున్నా నిన్ను మేము తప్పు చేయాలని కాదు నీకు కాంటాక్ట్లు ఉన్నాయి నువ్వేం భాగం తీసుకున్నావు అనే ఉద్దేశం మాది కాదు ఇట్లా బట్ట కాల్చి ముఖం మీదేస్తే ఎట్టుంటుందో మీరు అదే పని చేస్తున్నారు మేము ఒక పని చేస్తే నువ్వు అంత బాధపడుతున్నావు మీరు చేసే పనులకు మేము అంత బాధపడుతున్నామని చెప్పుకున్నావే ఇప్పుడు ఓవరాల్గా ప్రొద్దుటూరుకి సంబంధించి డెవలప్మెంట్ గురించి మాట్లాడదాం డెవలప్మెంటు ఇప్పుడు ఆల్రెడీ పథకాలకు సంబంధించి మీ సీఎం గారే చెప్పినారు రైతులు ఇబ్బంది పడాల్సిందే మహిళలు ఇబ్బంది పడాల్సిందే మాకు ఇబ్బంది పడే శక్తి మేము ఇబ్బంది పడి మీకు పథకాలు ఇచ్చేదానికి సిద్ధం మేమంతా ఎన్ని డెవలప్ అయినాక డెవలప్ చేసినాక సంపద స్థాపించిన సీఎం గారు ఎక్కడైతే ఇస్తారో అప్పుడు వేయగలము అని చెప్పి మీరు కూడా పబ్లిక్గా సీఎం గారే పెట్టినప్పుడు మీకేముంది మీరు పెట్టి ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ప్రజలు ఆనందిస్తారు లేదు ఇస్తారని మీకు నమ్మకం ఉంది ఎప్పుడు ఇస్తారో ఆ క్లారిటీ అన్న ప్రజలకు చెప్పండి డెవలప్మెంట్ ఉంది ఇప్పుడు మూడు వందల కోట్లు మన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ మూడు వందల కోట్లు మన గవర్నమెంట్ శాంక్షన్ అంటే ఇది మున్సిపల్ నిధులకు సంబంధం లేకుండా గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ శాంక్షన్ వచ్చేది మీరు దాన్ని కూడా ఎనికి పంపించారు మీరు ఏం చేస్తారు ప్రొద్దుడు డెవలప్మెంట్ మీద మీరు ఏం చేసినట్టు చెప్పండి ఓవరాల్గా మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీరు మమ్మల్ని రెండు మాట్లాడి మీరు సంకల్ప గుద్దుకుంటే యువతల పక్క చూస్తా మీకు అధికారం ఉందిలే అని చెప్పి చూసా ఊరుకోనికి ఈడేం తక్కువ వాళ్ళు చేతగానోళ్ళు ఎవరు లేరు మీరు రెండు అంటే నాలుగు అంటాం నాలుగంటే ఎనిమిది అంటాం దీంతో మటుకు అసలు తగ్గేదలే మీరు ఎంతసేపు ఉన్నాయో ఆ పార్టీలో డూప్లికేట్ కాలే అది అందరికీ తెలుసు ప్రజలకు కూడా తెలుసు మీరు మీ రాజకీయ పబ్బాన్ని గడుపుకోనికి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో లాభం పొందాలని చూస్తున్నారు ఏమంటారు నిన్న ప్రెస్ మీట్లు ఇంకా మేము పెట్టాము ఏదో అంటే పాంప్లెట్స్ వేస్తామని చెప్పినారు మీరు పాంప్లెట్స్ వేస్తే మేము పోస్టర్లు వేస్తాం బ్యానర్లు పెడతాం మీరు ఏ విషయమైనా సరే ఊరికే గుడ్డ కాల్చి మొకాన వేస్తే తుడుచుకొని పోతారు అనే చందాలం మీరు ఉంటే అది మాకు తెలుసు దాని ఎటయాలో కాబట్టి ఈ ప్రెస్ మీట్లు అనేది పెంచుకుంటా పోతే మీకు చేటే మీ తర్వాత మాకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది ఒక ఫోటో చూపించి వద్దు బాలకు చూపించేనే వద్దు అంతగా బాధపడినాడే నా అట్లాంటి ఫోటోలు గత ఐదు సంవత్సరాలు చేయాలి కానీ ఊరికే ఎంతసేపునే ఎవరితో ఒకరితో ఫోటో దిగుతే ఆ వ్యక్తిని గట్టి నీకెంత పర్సెంటేజ్ ఉంది నీకెంత పర్సంటేజ్ ఉంది అనేది మంచి పద్ధతి కాదు కాబట్టి ఒకటే కోరుకుంటున్నా ప్రొద్దుటూరు పట్టణ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ సంబంధంగా సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారు ఏమి ఇస్తారు అని ప్రజలకు అయోమయంలో ఉన్నారు దాన్ని క్లారిటీ ఇవ్వండి రెండోది ప్రొద్దుట అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు పోయిన మూడు వందల కోట్ల నిధులు వెనక్కి తెప్పించి మున్సిపల్ నిధులు వాడకోకుండా ఎట్లా డెవలప్ చేయాలనేది ఆలోచించండి మూడవది జూదం ఉంది ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువైనాయి మేము నిర్మూలిస్తామని చెప్పినారు అన్ని ఎట్లా నిర్మూలిస్తారు ఏంది అసలు ఇప్పుడు నిర్మూలించడానికి అవకాశం మీరు అడుగులు వేస్తారా నిర్మూలించడానికి అడుగులు వేస్తారా లేకపోతే పెంచడానికి అడుగులు వేస్తున్నారా అంటే బెల్ట్ షాపులు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఆ విధంగా ఉంది కాబట్టి దీని అన్నింటి మీద మీరు స్పందిస్తే బాగుంటుంది అనవసరమైన పర్సనల్ విమర్శలు వద్దు మాకు కూడా ఇష్టం లేదు కాబట్టి దయించి రేపటి నుంచి ప్రెస్ మీట్లు ఏదన్నా మీరు పెట్టాలనుకుంటే వీటి మీద ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని ప్రశ్నించండి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తాం మీరు ఎట్లా కాకుండా మేము ప్రెస్ మీట్లు పెట్టకూడదు మేమేం చెయ్యము మేము సూపర్ సిక్స్ చేయము మేము జూదాన్ని నిర్మూలించాము మేము బెల్ట్ షాప్ నిర్మూలించాము డెవలప్మెంట్ చేయము మీరు ప్రెస్ మీట్లు అంటే అది మీ వల్ల కాదు మమ్మల్ని నా శక్తి మీకు లేదు కాబట్టి ఏదో దీని మీద ప్రెస్ మీట్ పెట్టి సవివరంగా మీరు ప్రజలకు సంజయ్ చెప్తే కనుక మేము కూడా ఆనందంగా సంతోషిస్తాము మాకు కూడా ప్రెస్ మీట్ పెట్టాల్సిన పని ఉండదు మీరు ఇవన్నీ చెప్తే కాబట్టి దయించి కోరుతున్నాం